ఈరోజు మిత్రులు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అట్లాగే ప్రదేశ్ కాంగ్రెస్ సభ్యులైనటువంటి గిరి నాగభూషణం గారి యొక్క ఆధ్వర్యంలో ఎన్నమనేని ప్రకాశ్రావు గారు, కమలాకర్ గారు, అట్లాగే మరియు వారి మిత్రులు, సహచరులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినందుకు ఇవాళ హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ అభినందిస్తున్నాను. అంటే వాస్తవంగా ఈ దేశ నిర్మాణంలో యువకుల పాత్ర ప్రధానం అని చెప్పి చెప్పక తప్పదు. ఈ దేశ భవిష్యత్తు కూడా యువకులతోనే ముడిపడి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాడు రాజీవ్ గాంధీ గారు వారు ప్రధానమంత్రిగా ఉన్న సమయం లోపల ఈ దేశ నిర్మాణంలో యువకుల యొక్క పాత్రను మిళితం చేయాలి అనే ఒక భావనతోని అంతవరకు ఇరవై ఒక్క సంవత్సరాలకు ఉన్నటువంటి ఒక ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకు కుదించదారు. ఇది చాలా మటుకు తెలియదు బాబు. అంటే వాస్తవంగా earlier it was twenty one years మనకు ఓటు హక్కు ఉంది. కానీ రాజీవ్ గాంధీ గారు వారు స్వయంగా ఆలోచించి ఏదైతుందో ఈ దేశ నిర్మాణంలో యువకుల యొక్క పాత్రను అందులో వారి యొక్క వారికి అవకాశం కల్పించాలనే భావనతోని ఈ పద్దెనిమిది సంవత్సరాలు కుదింపు చేయడంతో ఏ ఎన్నికే కానీ బాబు, ఏ రాజకీయ పార్టీ కానివ్వండి కాక అది యువకుల పాత్రపైనే ఆధారపడి ఉంటుంది. దయచేసి గుర్తుంచుకోవాలని చెప్పంటున్నారు. దేశ భవిష్యత్తు కూడా యువతపై ఆధారపడి ఉందని చెప్పంటున్నారు. కానీ ఇవాళ ఏమైపోయింది, యువతను కేవలం ఓటు ఆకర్షణకే వినియోగించుకోవడం జరుగుతుంది తప్ప ఆ యువతకు కావలసినటువంటి యొక్క అవకాశాలు వాళ్ళ ఉపాధి రంగంపై ప్రభుత్వ దృష్టి కేంద్రీకరిస్తలేదు. అది కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఏ పార్టీ అని కానీ. వాస్తవం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే ఇవాళ యువత, నిరుద్యోగ యువకులు, విద్యార్థులతోని ఉద్యమం బలోపేతమైంది. విద్య, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలని చెప్పారు. రాష్ట్రం ఏర్పడిన తదుపరి ఏమైపోయింది, ఏ స్థానిక ప్రాతిపదికన విద్య ఉద్యోగ అవకాశాలు కల్పింప చేయాలని చెప్పని మనం ఉద్యమించడం జరిగిందో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి స్థానిక విద్యా అవకాశాలు కొల్లగొట్టే విధంగా, స్థానిక ఉద్యోగ అవకాశాలు కొల్లగొట్టే విధంగా ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏర్పాటు చేసి, సాధారణంగా ఏదైతుందో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ స్థానిక రిజర్వేషన్ చెప్పి చెప్తుంటారు. కానీ ప్రైవేట్ యూనివర్సిటీస్కి అనుమతులు ఇచ్చి అందులో ఇరవై ఐదు శాతమే మాత్రమే స్థానికులకు, డెబ్బై ఐదు శాతం చేరిక ఎవడు డబ్బు గల్లోడు, ఎవడు పెట్టుబడి పెడుతున్నాడో వాళ్ళకి అవకాశమే. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే స్థానికులకి ఇరవై ఐదు శాతం అంటే ఈ సామాజిక వెనుకబాటుతనానికి గురయ్యేటువంటి దళితులు, బలహీన వర్గాలు ఉన్నారు కదా, వాళ్ళు కేవలం ఇరవై శాతం లోపలే వస్తారు. Rest seventy five percent reservation లేదు, రెస్ట్ సెవెంటీ పర్సెంట్ రిజర్వేషన్ లేదు. రిజర్వేషన్ ఇరవై ఐదు శాతం చేరికలనే ఈ ఇరవై ఐదులో మళ్ళీ యాభై శాతం మట్టుకు మాత్రమే రిజర్వేషన్. అంటే మొత్తం వంద శాతంలో రిజర్వేషన్ ఎంతమందికి వస్తుంది? పన్నెండు శాతం రిజర్వేషన్ వస్తుంది. మిగతా డెబ్బై ఎనిమిది శాతం ఏదైతుందో డబ్బులు పెట్టుబడి ఉన్నట్టుకే పోతుందే, ఉన్నత వర్గాలు కానీ పెట్టుబడి వర్గాలు కానీ. రాష్ట్రం ఏర్పడిన తర్వాత అదనంగా ఉద్యోగ అవకాశాలు కల్పన పక్కన పెట్టండి, ఉన్న పోస్టు కూడా భర్తీ చేయబడలే. వీళ్ళు బిస్వాల్ కమిటీ ఏదైతుందో రెండు వేల ఇరవై రెండు మార్చిలో నివేదిక ఇచ్చింది, లక్ష తొంభై మూడు వేల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని చెప్పారు. సంవత్సర కాలం గడిచిపోయింది, ఏ ఒక్క ఉద్యోగం భర్తీ చేయలేదు. వీళ్ళు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడడంతోనే మీకు అందరూ గుర్తుండి ఉంటుంది, మొన్న ఎన్నికల్లో ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి ప్రధానంగా అండగా నిలిచింది మా యువత అని చెప్పని చెప్పక తప్పని చెప్పక. మరి ఏ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టడం జరిగిందో ఒక విధంగా ఏ సాగునీటి జలాలలో మనం వివక్ష గురవుతున్నామో యువత కూడా ఏదైతుందో ఆశించిన మేరకు ఉద్యోగ అవకాశాలు పొందలేకపోతున్నామనే భావంతో యావత్ నిరుద్యోగ యువత అంతా కాంగ్రెస్ అండగా నిలవడంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిందని చెప్పండి. రావడంతో ఇవాళ మూడు మాసాల లోపల చెప్పండి, మూడు మాసాల లోపల డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మూడు మాసాల లోపల నోటిఫికేషన్ ప్రక్రియ ఏదైతుందో ఆనాడు గత ప్రభుత్వ హయాంలో జారీ చేయబడ్డప్పటికీ కూడా ఏదైతుందో వివిధ కారణాలతోని నియామకాలు నిలిపివేసిందే. కానీ రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడంతో మూడు మాసాల లోపల ముప్పై వేల మంది యువతతో ఏదైతే ఉద్యోగాలు కల్పించారు. మూడు మాసాల లోపల అని చెప్పంటున్నా. గత ప్రభుత్వ హయాంలో చేపట్టబడ్డ ఒక సెలక్షన్ ప్రాసెస్ వివిధ కారణాలతో నిలిపేసి ఉద్యోగాలు ఇస్తే ప్రభుత్వం ఆర్థిక భారం పడుతుంది. ఈ చిత్రం చూసుకోవా అని చెప్పి అంటున్నాయి. ఇలా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానం ఎందుకు? పర్మనెంట్ శాశ్వత ఉద్యోగం కల్పిస్తే సర్వీస్ నిబంధనలకు అనుగుణంగా వాళ్ళు వేతభత్యాలు చెల్లించాలి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఏముంటే పదివేల కంటే ఎక్కువ ఇచ్చేది లేదు. అంటే ప్రభుత్వం ఆర్థిక వెసులుబాటు కొరకు ఏదైతుందో నిరుద్యోగ యువత ఇవాళ ఏదైతుందో వాళ్ళు నిరాశ గురి చేసింది చెప్పండి. కానీ కాంగ్రెస్ అట్లా కాదు.
యువతకు ప్రాధాన్యత కల్పింప చేయబడే విధంగా మూడు మాసాలలో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసింది. రేపు సంవత్సర కాలం లోపల తిరిగే లోపల ఇంకా తొమ్మిది మాసాల లోపల ఇంకా లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు భర్తీ చేసే విధంగా మొదటి సంవత్సరం రెండు లక్షలు, రెండవ సంవత్సరం లక్ష, మూడో సంవత్సరం లక్ష, నాలుగో సంవత్సరం లక్ష, ఐదో సంవత్సరం లక్ష. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆరు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయబడే విధంగా చేయాలి. ఇక అంతేకాదు నాయన, వీళ్ళ కేసీఆర్ కంటే నేను తక్కువ తీసిపోయినానని చెప్పని కేంద్రంలో అధికారం ఉన్నట్టు ఒక భారతీయ జనతా పార్టీ మోడీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానడయా. సంవత్సరానికి ఎంత ఇస్తారో తెలిసాను బాబు మీకు? పిల్లలు చదివే కాదరా నాయన, ప్రపంచ జ్ఞానాన్ని కూడా తెలుసుకోండి, ఏం జరుగుతుంది బయట ప్రపంచం లోపల. ఇలా భారతీయ జనతా పార్టీ గొప్పగా చెప్తుంటది, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పని ఐదు పదేళ్ళు రాజ్యం చేసిందా. అంటే పది ఇంటూ ఇరవై రెండు పది ఇంటూ రెండు కోట్లు ఎంత రావాలి? ఇరవై కోట్ల ఉద్యోగాలు భర్తీ చేయాలి. గడిచిన పది సంవత్సరాల కాలంలో ఇరవై కోట్ల ఉద్యోగాలు భర్తీ చేయవలసింది, అంత పదేళ్లలో రెండు కోట్లు చేయలేదు, పది శాతం. మళ్ళీ దేశం వెలుగుతుంది అంటే దేశం వెలుగు ఎక్కడ వెలుగుతుంది నాకైతే తెలియదని చెప్పంటున్నా. వెలుగుతుంది, వెలగదని చెప్పేటంటే ఎవరింటి వెలుగుతుంది? మోడీ, అంబానీ, అదానీ వాళ్ళ ఇండ్లలో వెలిగిస్తుండని చెప్పంటున్నా. వీళ్ళ యువతే కాదే, వీళ్ళ దేశంలో ప్రధాన ఉత్పత్తి రంగం ఏంటి? వ్యవసాయం. ప్రధాన ఉత్పత్తి రంగం వ్యవసాయం అని చెప్పి అంటున్నా. ఇవాళ కూడా డెబ్బై శాతం పైన గ్రామీణ ప్రాంత ప్రజానీకం, రైతాంగం, కులానికి ఎవరన్నా కానీ వ్యవసాయంపై ఆధారపడతాం ప్రత్యక్షంగా పరోక్షంగా. రైతాంగానికి ఏం కావాలి? పెట్టుబడి రాయితీ కావాలి, పండించిన పంటకు గిట్టుబాటు ధర, మద్దతు ధర కావాలి. వీళ్ళ పెట్టుబడి ఎట్లా పెరిగిపోయింది తెలిసి ఎన్నైనా పదేళ్ళ కింద ఎంత ఉండి ఎంత పెరిగిందా? పెట్రోల్ డీజిల్ ధరలు ఏదైతుందో ఆనాడు అంతర్జాతీయ మార్కెట్లో నూట ఐదు డాలర్లకు బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ఉంటే ఇవాళ ఎంత ఉంది? అది తగ్గి డెబ్బై డెబ్బై ఐదు డాలర్లకు క్రూడ్ ఆయిల్ వచ్చింది బ్యారెల్. మరి అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే డీజిల్ ధర తగ్గాలన్నా పెరగాలే. ఆనాడు యాభై యాభై ఐదు రూపాయలు లీటర్ డీజిల్ ఉంటే ఇవాళ ఎంత ఉందా? తొంభై రూపాయలు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, నూరు రూపాయలు అని చెప్పండి. ఎక్కడ యాభై ఐదు, ఎక్కడ వంద రూపాయలే. అంటే యాభై ఐదు రూపాయలు ఉన్న డీజిల్ ఏదైతుందో వాస్తవం నలభై రూపాయలు కావాలి, రెట్టింపు అయింది. పెట్రోల్ ఆనాడు డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు ఉంటే ఇవాళ వంద పది రూపాయలు అయింది. కుకింగ్ గ్యాస్ అలా నాలుగు వందలు ఇవాళ పదకొండు వందలు, పన్నెండు వందలు. ఎన్నికల దగ్గరికి వస్తుంది, క్రమేపీ తగ్గిస్తుందని చెప్పి అంటుండే. ఇలా కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లో ప్రతి సిలిండర్ మీద ఏదైతుందో ఐదు వందల రూపాయలకే పరిమితమయ్యే విధంగా దాని ధర ఐదు వందల కంటే ధర ఎంత ఎక్కువ చెల్లించినా రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసే విధంగా మన కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టడంతో మోడీ కూడా కొంత ఆలోచన పడ్డా.
నేను కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ఏదైతుందో ఆడబిడ్డలు మన ఇంట్లో పొయ్యిలు కావాలంటే ఏం కావాలి? సిలిండర్ గ్యాస్ బుడ్డి కావాలి. పెరిగిన గ్యాస్ బుడ్డి ధర ఏదైతుందో ఐదు వందలకు మించి ఎంత ధర పలికినా కానీ ఆ ధర ప్రభుత్వం చెల్లించే విధంగా కార్యక్రమం అమలు చేతలపెట్టడంతో నేను కూడా నూరు రూపాయలు తక్కువ చెప్తానంట. ఇలా చెప్పిండు మోడీ, కాంగ్రెస్లో మనం ఐదు వందలు అంటే నీ బజార్ ధర ఇవాళ ఎనిమిది వందల యాభై రూపాయలు తొమ్మిది వందలు ఉంటాయి చెప్పాను. ఉదాహరణకు నాలుగు వందల రూపాయలు మనం రాయితీ ఇస్తామని చెప్పారంటే ఆయనేమంటున్నా, ఆహా నాలుగు వందలు ఇచ్చేటట్టున్నారా, నేను కూడా నువ్వు తక్కువ చెప్తా అంటున్నా. సంతోషం నాయన, బుద్ధి వచ్చింది, సంతోషం అంటున్నా. అసలు కాంగ్రెస్ ఆలోచన విధానాన్ని కొంత మోడీ గారు కూడా దాన్ని పరిగణలో తీసుకుంటారు, సంతోషం ఉంది. దయచేసి ఏదైనా కానీ అని చెప్పి ఏదైనా కానివ్వని చెప్పి అంటున్నా. ఈ దేశ భవిష్యత్తు అనేది ఏ యువకులపై ఆధారపడి ఉందో మీకు ఉద్యోగ అవకాశం పదాలు. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏం చెప్పిండ్రు? ఆయన పెద్దరికాలం ఏదైతుందో నేను రెండు కోట్లు ఇస్తా, కోటి ఇస్తా అని చెప్తలేడు. నేను మొదటి సంవత్సరం నలభై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాను. ఎక్కువ చెప్పలే, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఖాళీలు ఉన్నట్టు నలభై లక్షల ఉద్యోగాలు నేను భర్తీ చేస్తాను చెప్పాను. దాంతోపాటు స్వయం ఉపాధి అనేది ఎట్లా వస్తుంది బాబు? మనకు శిక్షణ కావాలి, అప్రెంటిస్షిప్. అప్రెంటిస్షిప్ శిక్షణ కల్పిస్తే నువ్వు స్వయం ఉపాధి కొరకు ఏదైతే ఉందో కార్యక్రమాన్ని ఎంచుకుంటావని చెప్పండి. చదువుకున్న ప్రతి యువకునికి ఏదైతుందో అప్రెంటిస్షిప్ శిక్షణ ఇస్తా అని చెప్పి అంటుండు. ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగాలు, ఇంకోవైపు ఉద్యోగ అవకాశాలు ప్రత్యక్షంగా కల్పింప చేయలేకుంటే నీకు ఒక శిక్ష, నువ్వు కోరుకున్నటువంటి యొక్క వృత్తికి సంబంధించిన శిక్ష నీకు ఇప్పిస్తుంది. ఆ శిక్షణతో ఏదైతుందో నువ్వు వృత్తిని నీకు ఆర్థిక సహకారం ప్రభుత్వం అందిస్తే పొందే అవకాశం ఉందని చెప్పి. దయచేసి రాబోయే కాలం మనకు ఇది ఒక మన పరీక్ష లాంటిది అని చెప్పి అంటుంది. ఈ సమయం పరీక్ష లాంటిది అని చెప్పి మిత్రుడు ప్రకాష్ ఏదైతుందో ఆయన సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నాడు, ఆయన తెలుసు సాఫ్ట్వేర్, ఇవాళ సాఫ్ట్వేరే మనకు అత్యధికంగా ఉపాధిని కల్పించేది చెప్పంటున్నా. మన రాజీవ్ గాంధీ గారు ఈ IT software రంగాన్ని శామ్ పిట్రోడాను సలహాదారుడు పెట్టుకొని మరి దేశాన్ని ఏదైతుందో అప్పుడు ఇరవై ఒక దశ శతకంలో పట్టుక పట్టుకోవాలని చెప్పని కార్యక్రమం ఆరంభింపజేసింది. వాళ్ళు ఏమైతే సంవత్సరం సంవత్సరం ఉద్యోగాలు కుదించబడుతున్నాయి, సంవత్సరం ఉద్యోగాలు కుదించబడుతున్నాయని చెప్పి అంటున్నా. దయచేసి ఇటువంటి తరుణంలో అందరూ కూడా విజ్ఞతతోని, మరి ఏ పార్టీ ప్రధానం కాదు, ఏ రాజకీయ పార్టీ యొక్క ఆలోచన విధానం యువతకు అనుగుణంగా ఉన్నది, ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానం నిరుద్యోగ యువతకు అనుగుణంగా ఉంది, ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానం ఏదైతుందో వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించబడే విధంగా రైతాంగానికి అనుగుణంగా ఉంది, ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానం వ్యవసాయ రంగం రైతు కూలికి అనుగుణంగా ఉంది, మహిళలకు ప్రోత్సాహకరం, దాన్ని ఆలోచించి మనం నిర్ణయం తీసుకోవాలి.
ఇవాళ మిత్రుడు ప్రకాష్ గారు మరి వచ్చిన సందర్భాన్ని హృదయపూర్వక స్వాగతం చెప్తూ, నీలాంటి యువకులు రావాలి బాబు, సమాజాన్ని చైతన్యం చేయాలి. మరి ఎంతమంది కలుస్తున్నాను కాదు, సమాజాన్ని చైతన్యం చేయాలని చెప్పి అంటున్నా. ఏ యువతకు ఏదైతుందో గడిచే దశాబ్ద కాలం మనం ఆశించిన ప్రోత్సాహం పొందలేకపోయామో, రాబోయేటువంటి ఒక కాలం లోపల ఇవాళ కేసీఆర్ మన పదేళ్ల కాలం ఏదైతుందో ఈ రాష్ట్రాన్ని ఎట్లా వెనక్కి నెట్టిండో, మోడీ గారు కూడా ఈ దేశాన్ని దశాబ్ద కాలం వెనక్కి నెట్టిండో చెప్పి, ఈ దేశాన్ని దశాబ్ద కాలం వెనక్కి నెట్టిండో చెప్పండి. కేవలం మాటల గారడితోని ఆయన దేశాన్ని దశాబ్ద కాలం వెనక్కి నెట్టిండని చెప్పంటున్నాడు. ఇటు జీఎస్టీ అని చెప్పని వ్యాపారస్తుల భారం మోపిండు. నువ్వు ఏ రంగం అని తీసుకో, మేలు జరిగింది ఎవడికి రా అని చెప్పండి, ఎవడికి లేదా? పెట్టుబడి వర్గాలు తప్ప ఎవడికి లాభం లేదని చెప్పంటున్నా. రైతాంగం రుణమాఫీ చేయాలంటే రైతుకు అప్పు మాఫీ అయితే వాడు సోమరిపోతాయి. అదే అంబానీ అదాని మాఫీ చేస్తే వాడు సోమరిపోతు కాడానే. మరి లక్షల కోట్ల ఎన్పీ అకౌంట్ నెపంతో వాడిని మాఫీ చేస్తాం. మరి సాధారణ రైతాంగానికి మాఫీ చేస్తే దేశంలోని ప్రధాన ఉత్పత్తి రంగం వ్యవసాయం, డెబ్బై శాతం ఉన్న రైతాంగంలో వాళ్ళకి లాభం చేయాలి కదనే. ఆ రోజు నీకు ఎందుకు లేదు చెప్పంటే నేను. రేపు దేవుని దేవల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతో దేశంలో ఇండియా కూటమి రావడంతో ప్రధానంగా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పింపజేయడం ఏ విధంగా బాధ్యత భావిస్తామో అట్లాగే రైతాంగానికి అంటూ నేను వ్యవసాయ ఉత్పత్తులు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించడం, ఎంఎస్పికి ఎంఎస్పి కనీస మద్దతు ధర చట్టానికి దానికి చట్టబద్ధత కల్పింప చేయటము, పెట్టుబడి వ్యయం తగ్గింపజేయడము, రైతాంగాన్ని రుణ విముక్తులను చేయడము, రైతు కూలీలకు ఉపాధి కల్పింపజేయబడేది ప్రోత్సహింపజేయబడే విధంగా ఎన్ఆర్ఈజిఎస్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మొన్న ఏం చేసిండు, డెబ్బై రెండు వేల కోట్లున్న బడ్జెట్ గత సంవత్సరం అరవై వేల కుదిచ్చిందా. నేను చెప్తున్నా రేపు ఇండియా కూటమి అధికారం రావడంతోనే ఈ అరవై వేల కోట్లు ఉన్న బడ్జెట్ ఎన్ఆర్ఈజిఎస్ లక్ష కోట్లు లక్ష కోట్లు చేయడం మనం చేస్తున్నాను. లక్ష కోట్లు ఎవడి లాభం అవుతుంది? గ్రామీణ ప్రాంతం. గ్రామీణ ప్రాంతం ఏ కార్యం చేపట్టాలన్నా మా మిత్రుడు కేసీఆర్ గారు మొన్నటి ముఖ్యమంత్రి ఉండి ఊళ్ళలోనే పనులు చేసిన, ఏం చేసినావు, ఎవరితో చేసినావే? ఎన్ఆర్ఈజిఎస్. హరితహారం చెట్టు పెట్టి ఎక్కడికి వెళ్ళి పెట్టావు? ఎన్ఆర్ఈజిఎస్. చెట్ల నీళ్ళు పోసి ఎక్కడికి వెళ్ళి పోసినావు? ఎన్ఆర్ఈజిఎస్. వైకుంఠ ధామాలు కట్టినావు, ఎక్కడికి కట్టినావు? ఎన్ఆర్ఈజిఎస్. డంపింగ్ యార్డ్ కట్టినావు, ఎక్కడికి కట్టినావు? ఎన్ఆర్ఈజిఎస్. గ్రామ పంచాయతీ భవన నిర్మాణాలు చేపట్టినావు, ఎక్కడికి వెళ్ళి? ఎన్ఆర్ఈజిఎస్. పశువుల పాకలు వేసినావు, ఎక్కడికి వెళ్ళి వేసినావు? ఎన్ఆర్ఈజిఎస్. అదే గ్రామీణ ప్రాంతంలో ఇవాళ నిర్మాణ రంగంలో ప్రోత్సహించడంతో పాటుగా నిరుపేద వర్గాలకు అందరూ కూడా ఒక ఉ- ఉపాధి భద్రత, కనీసం వంద రోజుల పది దినాలను, అవసరమైతే రెండు రెండు వందల దినాలు చేసైనా కానీ గ్రామీణ ప్రాంతం ఉండేట్టుగా నిరుపేదలు ఎవ్వరికి కూడా ఉపాధి లేదు, కరువు అనే భావన ఇక్కడ చూసే బాధ్యత ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆధ్వర్యంలో చేపట్టబోతుందని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. జై.